మన సందీప్ రెడ్డి వంగ తర్వాత అంత వైలెన్స్ ఈ డైరెక్టర్ దగ్గర నుంచే నేనైతే చూశాను. మరి అలాంటి డైరెక్టర్ ఇప్పుడు బాలకృష్ణ గారితో అయితే డైరెక్ట్ చేస్తారని చెప్పి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ సినిమా ఈ సినిమా చెప్పిన తర్వాత ఆహా ఈ డైరెక్టరా అని చెప్పి మీరైతే బాలకృష్ణ గారిని ఇంకా ఏ లెవెల్లో ఊహించుకుంటారో మీకే వదిలేస్తున్నాను. ఈ high voltage director Balayya powerful image కి ఒక కొత్త డైమెన్షన్ అనేది ఇవ్వగలరని చెప్పి ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. మరి ఆ డైమెన్షన్ ఏంటి, ఈ డైరెక్టర్ ఎవరు అని చెప్పి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మరి ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మన వీడియోకి అయితే హైప్ బటన్ అయితే ప్రెస్ చేయండి అనమాట. లైక్ బటన్ మీద క్లిక్ చేసి లెఫ్ట్ స్క్రోల్ చేస్తే హైప్ అని చెప్పి ఒక బటన్ అయితే వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే ఇంకో పది మందికి అయితే ఈ వీడియో అయితే రికమెండ్ అవుతుంది అనమాట. సో లేట్ చేయకుండా మీరు చేయాల్సిన పని మీరు చేసేసేయండి. ఇక లాగ్ లేకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. నటసింహం, god of masses, powerful roles, powerful dialogues, powerful movies కి పెట్టింది పేరు బాలయ్య. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజు ఫుల్ ఫామ్ లో ఉన్న బాక్స్ ఆఫీస్ ని ఊచ కోత కోసిన బాలయ్య. ఇటీవల రిలీజ్ అయిన అఖండ టూ మాత్రం ఫ్యాన్స్ ను కొంచెం నిరాశపరిచిందనే చెప్పుకోవాలి. ఈ కథ పరంగా అయితే అఖండ టూ కథ పరంగా అయితే ఆడియన్స్ అయితే అంతగా ఇంపాక్ట్ అయితే చేయలేదనే చెప్పాలి. కానీ కలెక్షన్స్ విషయంలో మాత్రం ఏ మాత్రం తగ్గకుండా వంద కోట్ల మార్క్ని అయితే బాలయ్య బాబు అయితే దాటేశాడని చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం బాలకృష్ణ గారు గోపీచంద్ మలినేని గారితో అయితే ఒక మూవీ అయితే చేస్తున్నారు. అయితే ఈ సినిమా ఇంతకు ముందు అయితే పీరియాడిక్ డ్రామా అని చెప్పి చాలా రూమర్స్ అయితే వచ్చాయంట. రూమర్స్ కాదు, వాళ్ళైతే రిలీజ్ కూడా చేశారు కొన్ని పోస్టర్స్ అయితే బాలకృష్ణ గారు పీరియాడిక్ డ్రామాకి సంబంధించి ఆ స్టోరీలు అయితే నటిస్తున్నారని చెప్పి. మరి ఏమైందో ఎందుకో తెలియదు కానీ కొంచెం బడ్జెట్ ఇష్యూ వల్ల అయితే ఈ స్టోరీని అయితే అక్కడికితో ఆపేసినట్టయితే చాలా రూమర్స్ అయితే బయటకు వచ్చాయి అనమాట. వాళ్ళ దగ్గర నుంచి అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. కానీ నయనతార గారిని హీరోయిన్ గా తీసేసినప్పటి నుంచి ఇంకా ఈ కథ లేదు అని చెప్పి చాలా బలంగా అయితే టాలీవుడ్ వర్గాల్లో అయితే వినిపిస్తుంది. కానీ దానికి మించి స్టోరీ అయితే ఇంకా పవర్ఫుల్ గా ఉండే స్టోరీని అయితే గోపిచంద్ మలినేని గారు అయితే ఆ డైరెక్ట్ చేస్తున్నట్టయితే తెలిసిందనమాట. అయితే ఈ మూవీ అయితే ఏకంగా గ్యాంగ్స్టర్ కి సంబంధించిన మూవీ అని చెప్పి చెప్తున్నారు. సరే, ఇంత ఫ్యాన్స్ ఇదంతా ఉత్సాహంలో ఉన్నారు, సరే ఆ పీడియాట్రిక్ డ్రామా ఆగిపోయింది, తర్వాత ఇంకో స్టోరీ అయితే స్టార్ట్ అయిందని చెప్పి ఈ లైనప్ లో ఉంటుండగానే బాలకృష్ణ గారు అయితే ఇంకో హై వోల్టేజ్ డైరెక్టర్ తో అయితే మూవీ ఓకే అయినట్టయితే సినీ వర్గాల నుంచి మన టాలీవుడ్ లో అయితే ఒక విపరీతమైన హాట్ టాపిక్ అయితే వినిపిస్తుంది. బాలకృష్ణ గారు అయితే ఇప్పటి వరకు కూడా మన టాలీవుడ్ డైరెక్టర్స్ తోనే మూవీస్ అన్ని చేశారు. కానీ ఇప్పుడు మాత్రం ఒక అడుగు ముందుకేసి మలయాళం నుంచి ఒక డైరెక్టర్ ఒక పవర్ఫుల్ స్టోరీ అయితే చెప్పినట్టయితే తెలుస్తుంది. దానికి మన బాలకృష్ణ గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టయితే తెలుస్తుంది అనమాట. మరి ఆ డైరెక్టర్ ఎవరు, మరి ఆ కథ ఏంటి, అంత వోల్టేజ్ డైరెక్టర్ అని చెప్తున్నారు, ఆయన పవర్ ఏంటి అని చెప్పి మొత్తం ఒకసారి అయితే చూసుకుందాం. మలయాళ సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖ డైరెక్టర్ హనీఫ్ అడేని అని చెప్పి మన బాలకృష్ణ గారికి అయితే ఒక పవర్ఫుల్ స్టోరీ అయితే వినిపించినట్టయితే తెలుస్తుంది అనమాట. అయితే ఈ మూవీకి అయితే మన దిల్ రాజు గారు అయితే నిర్మాణం పనులు అయితే చూసుకుంటున్నారని చెప్పి ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అయితే ఈ మూవీ అయితే పాన్ ఇండియా లెవెల్లో అయితే రిలీజ్ చేస్తున్నారంట. అయితే ఇప్పటి వరకు బాలకృష్ణ గారు అయితే పాన్ ఇండియా లెవెల్లో ఏ మూవీస్ రాలేదు. ఒక అఖండ టూ మాత్రం పాన్ ఇండియా లెవెల్లో వచ్చింది. కానీ అది అనుకున్నంత రీచ్ అయితే అవ్వలేదు, ఆడియన్స్ లోకి అయితే అంతగా రీచ్ అయితే వెళ్ళలేదన్నమాట. అయితే ఈ హాట్ టాపిక్ సంబంధించి వాళ్ళైతే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇవ్వలేదు. ఖచ్చితంగా ఆ మూవీ సంస్థ నుంచి అయితే ఖచ్చితంగా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే తొందరలోనే రావచ్చు అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే నిప్పు లేకుండా పొగరాదు కదా, ఎక్కడ దగ్గర నిప్పు ఉంటేనే పొగ అనేది వస్తుంది. ఖచ్చితంగా ఈ మూవీకి సంబంధించిన ఆ టాపిక్స్ కూడా అంతే అనమాట. ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే గోపిచంద్ మలినేని గారి మూవీస్ తర్వాత నెక్స్ట్ లైనప్ అనేది ఏమీ లేదు కాబట్టి బాలకృష్ణ గారు అయితే ఈ లైనప్ లో ఉన్నారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఈ డైరెక్టర్ అడెన్ హనీఫ్ అంటేనే ఒక స్టైలిష్ యాక్షన్, వైలెన్స్ కి సంబంధించి ఒక నెక్స్ట్ ఇంటెన్షన్ మేకింగ్, నెక్స్ట్ వైలెన్స్ కి సంబంధించి ఒక డెఫినేషన్ అనేది చూపిస్తారని చెప్పి ఈయనకైతే మలయాళంలో ఒక మంచి పేరుంది. అయితే ఈ డైరెక్టర్ సినిమాల్లో కథ కంటే ప్రెజెంటేషన్, స్క్రీన్ పై కనిపించే రా ఎనర్జెటిక్ ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు. సింపుల్ గా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈయన సినిమా ఈ సినిమా చెప్పిన తర్వాత ఆహా ఈ డైరెక్టరా అని చెప్పి మీరైతే బాలకృష్ణ గారిని ఇంకా ఏ లెవెల్లో ఊహించుకుంటారో మీకే వదిలేస్తున్నాను. ఫ్యాన్స్కి అయితే మనోడైతే మార్కో మార్కో సినిమా తెలుసు కదా, బీజిఎం ఎంత హైలైట్ అయ్యో ఆ సినిమా బ్లడ్ బాత్ తో నిండిపోయింది. ఒక యాక్షన్ సినిమాని ఒక స్టైలిష్ గా అయితే ఎంత బాగా డైరెక్ట్ చేశారు, స్క్రీన్ ప్లే ఎంత బాగుంది, ఆ ప్రెజెన్స్ అవన్నీ చాలా అంటే చాలా వరకు కూడా ఆ సినిమా యాక్షన్ గా ఒక మనిషిని చూపిస్తూ చాలా బాగా డైరెక్ట్ చేశారనమాట. మరి ఈ డైరెక్టర్ ఇప్పుడు బాలకృష్ణని డైరెక్ట్ చేయడానికి రెడీ అయ్యారంటే ఎంత పవర్ఫుల్ కథ ఉంటే అలా ఆయన ముందుకొచ్చి మన బాలకృష్ణ గారికి కథ చెప్తారు. ఇప్పుడు ఆ తెలుగులో ఆయన పవర్ఫుల్, మన బాలయ్య గారి పవర్ ఏంటో అందరికీ తెలుసు. మరి అలాంటి ఆయన డైరెక్ట్ చేస్తున్నప్పుడు ఆయన ఎలాంటి కథ రాసుకొస్తారో మీరే ఊహించుకోండి. ఇంత మాస్ యాక్షన్ హీరోకి అలాంటి డైరెక్టర్ హ్యాండ్ తోడైతే ఇద్దరు కలిసి ప్రభంజనాన్నే సృష్టిస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను ఖచ్చితంగా. అయితే ఈ మార్కో సినిమా రిలీజ్ అయినప్పుడు ఈయన డేర్ ఎలా ఉంటుందో ఒకసారి చెప్తాను వినండి. మార్కో సినిమా రిలీజ్ అయినప్పుడు చాలా విమర్శలు వచ్చినాయి. ఆ బ్లడ్ బాత్, హింస, ఇది ఆ పిల్లల్ని ఎఫెక్ట్ చేసే మూవీ, ఇది సమాజానికి ఏం పనికొస్తుంది, అసలు ఈ సినిమాని ఎందుకు తీశారని చెప్పి చాలా విమర్శలు అయితే వచ్చినాయన్నమాట. కోర్టులో కేసులు కూడా వేశారు. కానీ ఈయన ఏ మాత్రం కూడా వెనక అడుగు వేయకుండా ఈ మూవీని అయితే ఏ ఆడియన్స్కి అయితే రీచ్ అవ్వాలో ఆ ఆడియన్స్కి అయితే ఖచ్చితంగా రీచ్ అయిందనే చెప్పుకోవాలి. అయితే బ్లాక్ బస్టర్ హిట్ కూడా కొట్టారు. ఎన్ని కేసులు పడినా, ఎంతమంది విమర్శలు వచ్చినా సరే ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయితే అందుకుంది. అయితే మన సందీప్ రెడ్డి వంగ తర్వాత అంత వైలెన్స్ ఈ డైరెక్టర్ దగ్గర నుంచే నేనైతే చూశాను. మరి అలాంటి డైరెక్టర్ ఇప్పుడు బాలకృష్ణ గారితో అయితే డైరెక్ట్ చేస్తారని చెప్పి ఒక ఇన్సైడ్ టాక్ అయితే వస్తుంది. మరి చూడాలి ఎలా ఉండబోతుందని చెప్పి. అయితే ఈ డైరెక్టర్ ఈ మార్కో సినిమా ఒకటే డైరెక్ట్ చేయలేదు, చాలా సినిమాలు తీశారనమాట. అయితే ఈయన కొన్ని సినిమాలకి కథను కూడా అందించారు. అయితే రెండు వేల పదిహేడులో మమ్ముట్టి గారు నటించిన The father, the great father ఏదో సంథింగ్ ఏదో సినిమా ఉంది, ఆ సినిమా కూడా ఈయనే డైరెక్టర్ అనమాట. మరి ఇంత మాస్ డైరెక్టర్, మరి ఇంత మాస్ హీరోతో సినిమా వస్తే ఎలా ఉంటుందని చెప్పి మీ ఊహకే వదిలేస్తున్నాను అనమాట. సో వీడియో చూశారు కదా, మీకు నచ్చినట్టయితే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. మీకు వీలైతే హైప్ చేయండి, ఇంకో పది మందికి అయితే ఈ వీడియో అయితే రికమెండ్ అవుద్ది అనమాట. So thank you for watching, bye bye.